హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చక్కని గ్రేవీతో ఉండే ఒక మంచి చేపల పులుసు రెసిపీ. ఈ రెసిపీలోకి అయితే ఎలాంటి మసాలాలు వాడుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే నీసు వాసన లేకుండా ఉంటుందనేసి నేను చాలా వివరంగా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే మీరు మీ దగ్గర ఉన్న చేప ముక్కలు బట్టి, మీరు తీసుకునే చేప ముక్కల క్వాంటిటీని బట్టి మీకు తగ్గట్టు పులుపు ఎంత కావాలో అంత చింతపండు తీసుకుని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసేసుకుని ఒక పది నిమిషాలు కానీ లేకపోతే పావు గంట కానీ నానబెట్టేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు తీసుకునే చేప ముక్కల్ని ఒక్కసారి మీరు మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన తర్వాత మరోసారి నీట్గా వాష్ చేసుకోవాలి. నీసు వాసన పోవాలంటే వాటికి కొంచెం ఉప్పును అలానే పెరుగు కానీ నిమ్మకాయ కానీ లేకపోతే పుల్లట మజ్జిగ కానీ వేసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే చేప ముక్కల్లో ఉన్న నీసు వాసన పూర్తిగా పోతుంది. ఈ విధంగా చక్కగా వాష్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్లోకి కొంచెం అంత పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారము, అలానే కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా ప్రతి ముక్కకి పట్టేలాగా మిక్స్ చేసుకుని ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకోవాలి. మీరు ఆ విధంగా పక్కన పెట్టుకుంటేనే చేప ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. చాలామంది చేప ముక్కలు వండే టైంలోనే మెత్తగా అయిపోతుంది కదా, అలా కాకుండా ముక్క గట్టిగా ఉండాలంటే మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలానే ఈ కర్రీ కోసము మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ కావాలంటే మీరు తీసుకునే ఉల్లిపాయలు బట్టే ఉంటుంది. నేనైతే ఇక్కడ నేను తీసుకున్న ఈ చేప ముక్కలకి ఒక ఫోర్ ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోయాయి. టూ అయితే చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ ఎక్స్ట్రా ఉన్న రెండు ఉల్లిపాయలు అయితే మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు తీసుకునే ముక్కలను బట్టి కూడా కారం తగ్గట్టు గ్రీన్ మిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టి తీసుకోండి. ఆ విధంగా తీసుకుంటే కొంచెం నీసువాసన లేకుండా కూర కొంచెం ఘాటుగా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఈ చేపల పులుసులోకి మంచి మసాలా యాడ్ చేస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది కదా. దానికోసం అయితే కొన్ని మెంతులు తీసుకుని ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, అలానే ఒక చిన్న చెక్క ముక్క, ఒక మూడు నాలుగు లవంగ మొగ్గలు యాడ్ చేసుకుని ఈ విధంగా లైట్గా వేయించేసుకోవాలి. ఇక్కడ నేను పొడిలో చూపించాను కదా, నా దగ్గర ధనియాలు లేవు. సో అందుకని ధనియాల పొడి ఉంది కాబట్టి అవన్నీ వేయించేసిన తర్వాత లాస్ట్లో మాత్రం ఈ పొడి యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పొడిలో చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు చేపల పులుసుని ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకుంటారో ఆ గిన్నె తీసుకుని అందులోకి దాని తగ్గ ఆయిల్ పోసేసుకుని మీరు సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మీ సన్న కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉంది కదా, అంటే మధ్యలో ఘాట్లు పెట్టుకున్న మిర్చి, అది కూడా వేసేసుకుని మరోసారి వేయించేసుకోవాలి. ఆయిల్లో వేసిన ఈ ఉల్లిపాయ ముక్కలు అలానే ఈ గ్రీన్ మిర్చి కొంచెం అంతా వేగిన తర్వాత కాస్త అంత కరివేపాకును కూడా వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే చేపల పులుసుకి చాలా బాగుంటుంది. అలానే అలానే ఇందులోకి కొంచెం అంత పసుపు, కారము, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్లో ముక్కల్లో సాల్ట్ అలానే పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకున్నారు కదా, దాన్ని బట్టి దీనిలో కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. దానిలో వేసిన విషయం మర్చిపోయి ఈ కర్రీలో కొంచెం అంటే ఈ ఆయిల్లో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే కూర మొత్తం ఘాటైపోతుంది, కారం అయిపోతుంది, సాల్ట్ కూడా అయిపోతుంది. సో అందుకని చూసుకుని జాగ్రత్తగా కూరకు తగ్గట్టు ఎంత కావాలో అంత మాత్రమే యాడ్ చేసుకోండి. ఇందులోకి మీరు యాడ్ చేసిన కారం అస్సలు మాడొద్దు. కారం వేసిన వెంటనే ఒక్కసారి అటు ఇటు తిప్పేసిన తర్వాత మీరు ఫస్ట్లో నానబెట్టుకున్న చింతపండుని మెత్తని గుజ్జల్లో తీసేసుకొని వాటర్ యాడ్ చేసుకుని ఈ చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి కొంచెం అంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పులుసులోకి మీరు ఫస్ట్లోనే రెండు ఉల్లిపాయలేమో సన్న సన్న ముక్కలా కట్ చేసుకున్నారు. ఇంకా ఎక్స్ట్రా రెండు ఉల్లిపాయలేమో మెత్తని పేస్టుల్లో పట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుని కూడా బాగా ఈ పులుసుని మరగనివ్వాలి. ఇప్పుడు ఈ పులుసులోకి మీకు కొంచెం ఎక్స్ట్రా ఏమైనా వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకుని మరగనివ్వాలి. అలానే మనం ఇందులోకి ఫస్ట్ మనం ఆయిల్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేయించేస్తాం కదా, కానీ అలా కాకుండా ఈ విధంగా పులుసు మధ్యలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మీరు కర్రీ కనుక చేసినట్టయితే చేప ముక్క అసలు విరగదండి, చాలా గట్టి పడిపోయి అలానే ఉంటుంది. మీరు అల్లం పేస్ట్ ఎక్కువైన కూరలో చేప ముక్కలు మొత్తం చిన్న చిన్న ముక్కల్లాగా విరిగిపోతాయి, మీరు గమనించండి ఈసారి. మీరు ఒక నుంచి ఆయిల్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించేసుకుండా ఈ విధంగా నేరుగా పులుసు మధ్యలోకి వేసి చూడండి అల్లం వెల్లిపాయ పేస్టు. మీరు ఈ విధంగా కర్రీ చేసుకుంటే చేప ముక్కలు ఎక్కడ విరుక్కోకుండా చాలా నీట్గా గట్టిగా ఉంటాయి. అల్లం వేసిన తర్వాత ఈ పులుసుని ఒక పది నిమిషాల పాటు బాగా మరగనిచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ చేప ముక్కల్లోకి పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పులుసు మధ్యలోకి వేసేయండి అన్నీ. కానీ కొంచెం పెద్దగా ఉన్న పీసు మాత్రము మధ్యలోకి వేయాలి, కొంచెం చిన్న చిన్న పీసులు ఉన్నాయి మాత్రము ఆ అంచున ఉన్న ప్లేస్ మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే లావున్న పీస్ కొంచెం ఉడకాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా. మీరు ఆ ముక్కల్ని మధ్యలో వేస్తేనే ఆ వేడికి తొందరగా ఉడిపోతుంది. చిన్న చిన్న ముక్కలు ఉంటే ఎలా అయినా సరే కుక్ అయిపోతాయి కాబట్టి ఆ లాస్ట్లో వేసుకున్నా కూడా కొంచెం ఈజీగానే కుక్ అయిపోతుంది. సో అందుకని కొంచెం గట్టిగా ఉన్న ముక్కలు ఒక ప్లేస్లో, కొంచెం చిన్నగా ఉన్న ముక్కలన్నీ ఒక ప్లేస్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియంలో పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి. మధ్యలో మూత ఎక్కడ తీయొద్దు. పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మీరు ఇందులోకి వేసిన ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఆయిల్ మొత్తం పూర్తిగా పైకి వస్తేనే ఈ కర్రీ మంచిగా కుక్ అయినట్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ మొత్తం వచ్చేసిన తర్వాత మాత్రమే మీరు రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ మసాలా ఉంది కదా, ఈ ఫిష్ మసాలాని మీకు ఎంత కావాలో అంత, అంటే ఒక స్పూన్ కానీ లేకపోతే రెండు టీ స్పూన్లు కానీ, అది కూడా మీరు తినే టేస్ట్ని బట్టి మాత్రమే యాడ్ చేసుకుని మధ్యలో స్పూన్ కానీ గరిటె కానీ ఏం పెట్టుకోకుండా ఒక క్లాత్ పట్టుకుని చక్కగా ఈ విధంగా తిప్పుకున్నారంటే ఆ మసాలా ప్రతి ముక్కకి పట్టేలాగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక గుప్పుడంతా మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ ఉంటేనే ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీర అంతా యాడ్ చేసుకుని ఇక మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూడండి, ఎంత గుమాయించే వాసన ఎంత కమ్మగా వస్తుందో. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫిష్ కర్రీని వెంటనే కాకుండా ఒక వన్ అవర్ కానీ ఒక టూ అవర్స్ కానీ ఆగి తింటే అది ఇంకా చాలా బాగుంటుంది. మీకు అసలైన టేస్ట్ రావాలంటే ఆ పూట మొత్తం వదిలేసి ఇంకా నెక్స్ట్ పూట తినండి, అప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటే కరెక్ట్గా పులుపు పట్టి కరెక్ట్గా సాల్ట్ కారం పట్టి అప్పుడే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే ఆ టేస్ట్ కన్నా ఒక పూట మొత్తం వదిలేసి నెక్స్ట్ పూటకు తింటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒక మంచి గ్రేవీ కావాలన్నా, నీసు వాసన లేకుండా ఒక మంచి కర్రీ కావాలన్నా, అలానే చేప ముక్క కర్రీ మధ్యలో ఎక్కడ విరుక్కోకుండా అలానే నేరుగా ఉండాలంటే మీరు ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.